Hi guys, welcome to spiritual walker. ఈరోజు స్పిరిచువల్ వాకర్లో మళ్ళీ ఒక యూనిక్ టెంపుల్ మీకు తీసుకొచ్చాను. యూనిక్ టెంపుల్ ఎందుకంటున్నానో మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఇద్దరు గాడెసెస్ ఉన్నారు, ఇద్దరు అమ్మవారు చాలా యూనిక్. ఒక అమ్మవారు అయితే 99% సౌత్ ఇండియాలో అసలు ఎవరికి తెలియదు. ఆ అమ్మవారి పేరు కూడా దాదాపుగా కొంత కమ్యూనిటీ వాళ్ళకి తెలుసు. ఇంకొక అమ్మవారు వచ్చేసి చాలా powerfull అమ్మవారు. ఆ అమ్మవారు ఆల్మోస్ట్ వాళ్ళు అందరికీ తెలుసు. కానీ 90% వాళ్ళు అమ్మవారి విగ్రహారాధన కానీ ఇంట్లో ఫోటో పెట్టుకొని పూజ చేయడానికి కూడా ధైర్యం చాలదు, చాలా భయపడతారు. కానీ అమ్మవారు చాలా శాంతి స్వరూపురాలు. కానీ చాలా మందికి తెలియదు కదా, ఆ అపోహలో ఇచ్చేస్తుంటారు అనమాట. ఫస్ట్ మీకు ఇక్కడ చెప్పే 99% మీకు తెలియదు అని చెప్తున్న అమ్మవారు ఎవరంటే శీతలమాత. ఆల్మోస్ట్ మీకు శీతలమాత అమ్మవారి యొక్క పేరు వినిండరు. ఇక్కడ శీతలమాత తర్వాత కాళీమాత ఏం స్పెషాలిటీ ఉంది, యూనిక్ అన్నారు కదా అని. ఇది యూనిక్ అని ఎందుకంటున్నానంటే ఇద్దరు స్వయంభుగా వెలిసారు. ఆల్మోస్ట్ ఆల్ కొన్ని సెంచరీస్గా ఇక్కడ ఒక కమ్యూనిటీ, లోధారా కమ్యూనిటీ వాళ్ళు ఇంటి కులదేవతగా పూజిస్తున్నారు. వాళ్ళు చాలా నీట్గా ఆరాధన చేస్తున్నారు అనమాట. మీకు లేటర్ అన్న కొంచెం సేపు తర్వాత మీకు విగ్రహం ఎలా ఉంది, స్వయంభు విగ్రహము, దానిపైన వీళ్ళు ప్రాణ ప్రతిష్ఠ చేసిన విగ్రహాన్ని కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ మీకు శీతలమాత అమ్మవారి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శీతలమాత అమ్మవారు అప్పట్లో ఆ కాలంలో ప్లేగ్ కానీ, అంటువ్యాధులు కానీ, అమ్మవారు కానీ, మసూచి ఇట్లాంటి అంటురోగాలు చాలా ఎక్కువ ప్రబలేవి. ఆ ట్రైన్లో వీళ్ళు శీతలమాతను పూజ చేసి శీతలమాతకు నైవేద్యం అర్పించి ఆ ఊరిని కాపాడమని రిక్వెస్ట్ చేసేవాళ్ళు. అందుకని శీతల అమ్మవారిని దాదాపుగా గ్రామ పొలిమేరల్లో వీళ్ళు ప్రతిష్ఠించేవారు. అలా ఈ కమ్యూనిటీ వాళ్ళు శీతలమాతకు ప్రార్థించగా శీతలమాత స్వయంభుగా ఆవిర్భవించి ఇక్కడ ఈ కమ్యూనిటీ వాళ్ళని కాపాడింది. శీతలమాత ఎలా ఉంటుంది, శీతలమాత రూపం ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శీతలమాత ఒక చేతిలో చీపురు ఉంటుంది, ఒక చేతిలో పాట్ ఉంటుంది, అంటే కుండ ఉంటుంది. ఆ కుండలో వచ్చేసేసి నీమ్ వాటర్ ఉంటుంది అనమాట. నీమ్ వాటర్ ఉంటుంది, ఒక చేతిలో చీపురు ఉంటుంది. అందరూ పడుకున్న సమయం లేదా లేట్ నైట్ సమయంలో తను ఆ నీమ్ వాటర్ అంటే వేప నీళ్ళు ఆ పొలిమేరలో చల్లేసి అంటువ్యాధులు ప్రబలకుండా తను చీపురుతో మొత్తం అంటువ్యాధుల్ని ఊరి నుంచి తరిమేసేది అని చెప్పేసి వీళ్ళు చెప్తారనమాట. అలానే కాదు, చాలా మందికి అంతవరకే తెలుసు. కానీ శీతలమాత అమ్మవారు అంటువ్యాధులు కాదు, చాలా దీర్ఘకాలిక రోగాలు కానీ సైకలాజికల్ డిజార్డర్స్ చాలా మంది ఇక్కడికి వచ్చి పూజ చేసుకొని అమ్మవారు బ్లెస్సింగ్స్ తీసుకొని నయమైన వాళ్ళు చాలా ఉన్నారు. కొన్ని అంతు చిక్కని రోగాలు కూడా ఇక్కడ నయమైనాయని చెప్పి వీళ్ళ దగ్గర ఉంది. ఇక్కడ జరిగిన వింతలు విశేషాలు మీకు ఇంకొక తర్వాత నెక్స్ట్ కంటిన్యూషన్లో చెప్తాను. శీతలమాత అమ్మవారి యొక్క స్పెషాలిటీ ఇది. అమ్మవారు అంత అంత powerfull. నెక్స్ట్ వచ్చేసి కాళికామాత. ఇక్కడ కాళికామాత కూడా స్వయంభుగా వెలిసారు. ఇక్కడ కూడా వీళ్ళు సెంచరీస్ నుంచి పూజ చేస్తున్నారు. అమ్మవారు వెలిసినప్పుడు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక ఉగ్రంగానే ఉండిందని చెప్పేసి ఇక్కడ కమ్యూనిటీ, లోదా కమ్యూనిటీ వాళ్ళు చెప్పినారు అనమాట. వాళ్ళే ఇక్కడ ఈ టెంపుల్ని చూసుకుంటారు అన్నట్టు వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్. నేను కూడా టెంపుల్స్ చాలాసార్లు విజిట్ చేశాను ఇక్కడ, కాబట్టి దాని గురించి చెప్తున్నాను. ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ ఆల్ ప్రతి సంవత్సరం ఒక మంత్లో చాలా గ్రాండ్గా, అంటే మనం ఇక్కడ బోనాలు అని అట్లా అంటాము, అమ్మవారికి నైవేద్యం పెట్టి బలిప్రద జరుగుతుంది. సో that అమ్మవారికి ప్రతి ఇయర్ క్రమం తప్పకుండా చేస్తారనమాట. అంత బ్యూటిఫుల్గా చేస్తారు, అంత నీట్గా చూసుకుంటారు టెంపుల్ని. ఇక్కడ కాళికామాత యొక్క స్పెషాలిటీ ఏంటంటే, కాళికామాత ఆరోహించినప్పుడు చాలా ఉగ్ర రూపంలో ఉండిందంట. తను రోజు బలి అడిగేదంట. రోజు బలి అడుగుతుంటే ఇక్కడ కమిటీ వాళ్ళ అమ్మవారిని ప్రార్థించి, ఇలా రోజు బలి అంటే కష్టం అవుతుందమ్మా అని అంటే, అక్కడ ఇక్కడ ఉండే ఒక సాధు సంత వచ్చేసేసి తను చెప్పాడంట, అమ్మవారి పైన శాంత స్వరూపమైన కాళీమాతను ప్రశ్నించి సంవత్సరానికి ఒకసారి బలిప్రదేలాగా అమ్మవారిని వేడుకోండి అంటే, అప్పుడు అమ్మవారు శాంతించి సంవత్సరానికి ఒకసారి చాలా ఘనంగా చాలా గ్రాండ్గా జరుగుతుంది ఇక్కడ వేడుకలు. అమ్మవారికి ప్రతి ఇయర్ ఒకసారి కంపల్సరీ జరుగుతుంది. ఇక్కడ టెంపుల్లో విశేషత ఏంటంటే, ప్రతి పౌర్ణమికి ప్రతి అమావాస్య కూడా ఇక్కడ హోమం జరుగుతుంది. హవనకుండం కూడా నేను మీకు తర్వాత చూపిస్తాను. బలిపీఠం తర్వాత వచ్చేసి ద్వారపాలకులు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడ కాళీమాత కూడా మీకు స్వయంభుగా వెలిసారు. అదైన తర్వాత మీకు ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో ఎన్వైర్న్మెంట్ కూడా నేను ఒకసారి చూపిస్తాను. మీరు వచ్చి కంపల్సరీగా ఒక్కడొక్కసారి అమ్మవారిని పూజిస్తే బ్లెస్సింగ్స్ తీసుకుంటే మీకు ఖచ్చితంగా what ever feeling inside, అంటే మీరు విష్ ఉన్నది కదా, ఎంత powerfull కోరికైనా సరే కాళీమాత తీరుస్తారు. ఎంత powerfull దీర్ఘకాలిక రోగమైనా సరే ఇక్కడ మీకు శీతలమాత నుంచి బ్లెస్సింగ్ కంపల్సరీగా వస్తుంది. ఇక్కడ నేను చూసినప్పుడు అయితే నేనే స్వయంగా చూసినది చెప్తున్నాను. ఒక అమ్మాయి, ఒక లేడీ మానసికంగా I mean psychological డిజార్తో ఉన్నా కూడా రెగ్యులర్గా వచ్చేసి ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత తనకు ఆ యొక్క ప్రాబ్లం రెక్టిఫై అయిందని చెప్పేసి అన్నారు. నెక్స్ట్ కాళికామాత దగ్గర కూడా వాళ్ళకి ఎప్పటి నుంచో చెడు జరుగుతూ ఉండిందట. లైక్ ఒక బ్యాడ్ ఉమెన్ అంటే నేను ఎలా చెప్పాలి అంటే ఒక లైక్ నరదిష్టి అలాంటిది జరిగినప్పుడు వచ్చి కాళికామాత బ్లెస్సింగ్స్ తీసుకున్నారంట. ఇమీడియట్ విత్ ఇన్ ఆఫ్ days వాళ్ళకి ఆ డిఫరెన్షియేషన్ వచ్చింది. ఓకే, మీకు ఫస్ట్ ఒకసారి నేను ఫస్ట్ పైన అమ్మవారిని చూపిస్తాను, వీళ్ళు ప్రాణప్రతిష్ఠ చేసి విగ్రహాన్ని. దాని తర్వాత మీకు కింద స్వయంభూగా వెలిసిన శీతలమాత అమ్మవారిని చూపిస్తాను. ఇది చూపించిన తర్వాత నెక్స్ట్ కూడా మీకు కాళీమాతది స్వయంభూగా వెలిసిన తర్వాత చూపిస్తాను. ఫస్ట్ పైన శాంత కాళీమాత అన్నాను కదా, అది అంటే వీళ్ళు కాళీమాత పైన నల్లపోచమ్మ, ఇక్కడ శీతలమాత అమ్మవారి పైన ఎర్రపోచమ్మ, అంటే వీళ్ళని ఎర్రపోచమ్మ నల్లపోచమ్మ అని పిలుస్తారు. మీరు కన్ఫ్యూజ్ కాకూడదని నేను చెప్తున్నాను.
మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారంటే please like, share and subscribe. ఎందుకంటే మీకు అంతా స్పిరిచువల్ వాకర్స్ యూనిక్ టెంపుల్స్ దగ్గరికి తీసుకెళ్తుంది, మీకు అన్ని ఎక్స్క్లూజివ్ తీస్తుంది. మీకు ఈ యొక్క స్థలం ఒక పిన్ డిస్క్రిప్షన్లో పెడతాను, సో that మీరు మ్యాప్ తీసుకొని మీరు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడంతా చాలా ఫ్రెండ్లీ పీపుల్, మీరు ఎవరు ఏం అబ్జెక్షన్ చేయరు. మీరు మార్నింగ్ 5:30 నుంచి నైట్ 9:30 వరకు వచ్చేసి ఎప్పుడైనా సరే ధ్యానం చేసుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు. చాలా beautiful. You can see all the environment, everything. ఒకసారి చూడండి, చాలా బ్యూటిఫుల్ ప్లేస్, చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇక్కడంతా. ఒకసారి మీరు ఇక్కడ చూస్తే శీతలమాత అమ్మవారి యొక్క బలిపీఠం, ద్వారపాలకులు చూడొచ్చు. మీకు చెప్పాను కదా, ఎవ్రీ పౌర్ణమికి కానీ అమావాస్య కాడ హోమం చేస్తారు ఇక్కడని. ఇక్కడ చూడండి హోమం. నెక్స్ట్ ఇక్కడికి వస్తే కాళీమాత అమ్మవారి ఎదురుకుండే బలిపీఠము, ద్వారపాలకుడు. మీకు ఒక్కసారి చూడండి ఎన్వైర్న్మెంట్ ఎంత ప్రశాంతమైన ఎన్వైర్న్మెంట్, చాలా బ్యూటిఫుల్ ఎన్వైర్న్మెంట్. కంప్లీట్గా మీరు అందరూ వచ్చేయచ్చు. మీకు ఒక్కసారి నేను ఇప్పుడు శీతలమాత అమ్మవారి యొక్క ఇది చూపిస్తాను. ఫస్ట్ విగ్రహం చూపిస్తాను, దాని తర్వాత నేను స్వయంభుగా వెలిసిన అమ్మవారు చూపిస్తాను. నేను చెప్పినట్టుగా మీ ఇక్కడ చూస్తే అమ్మవారి చేతిలో పాట్ని చూస్తారా? ఒక కుండ ఉందని చెప్పాను కదా. నెక్స్ట్ అమ్మవారి చేతిలో ఇంకో చేతిలో చీపురు ఉంటుంది. నేను చెప్పాను కదా, ఇక్కడ ఉన్న అంటు రోగాలు కానీ ఏదైనా కానీ మనం అడిగినప్పుడు అమ్మవారి బ్లెస్సింగ్స్ అంత బ్యూటిఫుల్గా ఉంటాయన్నమాట. ఇక్కడ మీకు స్వయంభుగా అమ్మవారు వెలిసినది కింద ఉంది చూడండి. అమ్మవారి కళ్ళు చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు అమ్మ. మీకు ఇంత స్పష్టంగా రూపం కనపడదు, కళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది స్వయంభుగా అమ్మ శీతలమాత అమ్మవారు వెలిసారనమాట ఇక్కడ వీళ్ళని ఆదుకోవడానికి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు. ఇది విగ్రహం. ఇక్కడ పూజలు, నిత్య పూజలు జరుగుతుంటాయి, నైవేద్యం పెడుతుంటారు అందరూ. మీరు రావచ్చు, వచ్చి బ్లెస్సింగ్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకుపోయేది వచ్చేసి కాళీమాత అమ్మవారు. మీకు చెప్పాను కదా కాళీమాత కూడా స్వయంభూగా వెలిసారని. ఇక్కడ కొంచెం లైట్ తక్కువ ఉంది. ఇక్కడ చూడండి శాంత కాళీమాత. చూడండి అమ్మవారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు. ఇక్కడ మీకు స్వయంభుగా వెలిసిన అమ్మవారిని చూపిస్తాను. చూడండి అమ్మవారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు చూడండి. కొన్ని చిన్న చిన్న కరెక్షన్స్ చేశారు, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఇవన్నీ పూజలు జరగడానికి దానికోసం కొంచెం అనుకూలంగా. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు చూడండి, కళ్ళని చూడండి, మనల్ని చూస్తున్నట్టుగానే ఉన్నారు అమ్మవారు. స్వయంభుగా వెలిసిన కాళీమాత. కాళీమాత అంత powerfull ఇంకెవరు ఉండరు, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది dasamahavidya లో కూడా కాళీమాతనే నంబర్ 1.
ఇప్పుడు నేను మీకు గోశాల, ఇక్కడ హనుమాన్ గుడి ఉంది, నెక్స్ట్ వచ్చేసి గణేష్ విగ్రహం ఉంది, శివయ్య విగ్రహం ఉంది. మీరు ఓన్లీ ఇక్కడే కంప్లీట్ ఆల్మోస్ట్ ఆల్ అందరినీ దర్శనం చేసుకోవచ్చు. నేను ఫస్ట్ మీకు చూపిస్తాను, రండి నాతో పాటు ఫాలో ప్లీజ్. ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది. మీరు <clears throat> అంటే నేను ఆ టైంలో వచ్చాను, టెంపుల్ ఎందుకు క్లోజ్ చేసిందని అడుగుతారేమో, అందుకని నేను ఎందుకంటే లైట్ ఫెయిల్ అవుతుందని చెప్పి నేను కాస్త త్వరగా వచ్చాను. ఇక్కడ చూస్తే ఆంజనేయ స్వామిది ప్రతిష్ఠించిన విగ్రహం, ఇవేం కాదు, స్వయంభూ మాత్రం శీతలమాత కాళీమాత మాత్రం స్వయంభూ విగ్రహం. ఇక్కడ మీరు హనుమాన్ చూడొచ్చు. మీరు ప్రతి మంగళవారం శనివారం వచ్చి హ్యాపీగా ఇక్కడ వచ్చి పూజ చేసుకొని దీపారాధన చేసుకోవచ్చు. ఎవరు అబ్జెక్ట్ చేసేవాళ్ళు లేరు. చాలా మంచి పీపుల్ ఇక్కడ, చాలా మంచి కమ్యూనిటీ, చాలా మంచి పీపుల్. నెక్స్ట్ మీరు ఇటు వస్తే శివయ్య నందీశ్వరుతో ఉంటాడు, రావచ్చు. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా చెక్కినారు నంది విషయం. నంది, మీరు శివయ్య ఇద్దరిని చూడొచ్చు. ఇక్కడ కూడా మీరు శివునికి అభిషేకం మీ ఇష్టానుసారం చేయొచ్చు. ప్లెంటీ ఆఫ్ వాటర్, చాలా వాటర్ అవైలబుల్ ఉంది. ఎవరైనా కొంతమంది శివయ్యకి ఆరాధన చేసుకోవాలనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. చాలా మంది శివుడికి అభిషేకం చేసుకోవాలి, నందికి ప్రదోష కాలంలో పూజ చేసుకోవాలనుకునే వాళ్ళకి టెంపుల్లో టైం దొరకదు. ఇక్కడ మీకు ఫ్రీ టైం హ్యాపీగా చేసుకోవచ్చు. మీకు అంత ఫ్రీడమ్ ఇస్తారు వీళ్ళు. Temple community is very good. రండి, నేను ఇక్కడ మీకు విఘ్నేశ్వరుని కూడా చూపిస్తాను. చూడండి గణేశుడిని. అంటే నేను మీకు రివర్స్ తీసుకెళ్ళాను. ఫస్ట్ విఘ్నేశ్వరుని దర్శించుకున్న తర్వాత శివయ్యని దర్శించుకున్న అమ్మవారిని దర్శించుకుంటారు. మీకు ఫస్ట్ అమ్మవారిని చూపిద్దామని చెప్పేసి కొంత ఎగ్జైట్ ఫీల్ అయ్యాను, అందుకని నేను ముందు మీకు అమ్మవారిని చూపించాను. ఫస్ట్ మీరు గణేశుని దర్శనం చేసుకోవచ్చు, తర్వాత శివయ్యని హనుమాన్ని దర్శనం చేసుకొని మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ రండి, గోశాల కూడా ఉంది. గోవులకు కూడా మీరు పూజ చేసుకోవచ్చు. వీళ్ళు అబ్జెక్ట్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. ఇక్కడ రండి, గోశాల చూడండి. గో ఆరాధన చేసుకోవాలని అనుకునే వాళ్ళు మొత్తం ఇక్కడికి వచ్చేసేసి హ్యాపీగా గో ఆరాధన చేసుకోవచ్చు. గోవుకి ఫీడ్ చేసుకోవచ్చు, గో ఆరాధన చేసుకోవచ్చు. వీళ్ళు అబ్జెక్టే చేయరండి, వీళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు. కాస్త దూరంలో కూడా మీకు ఇది వే, ఎంట్రన్స్ వే కూడా మీకు కనపడుతుంది కదా, ఇది ఎంట్రన్స్ వే. నేను నీకు మళ్ళీ బోర్డు కూడా చూపిస్తాను వెళ్ళేటప్పుడు. బోర్డు లొకేషన్ నాకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కంపల్సరీగా చూడండి. ఓకే, ఇది నేను ఒకసారి ఎన్వైర్న్మెంట్ మొత్తం మళ్ళీ మీకు ఒక్కసారి చూపిస్తాను. ఒకసారి చూడండి, గోశాల ఇక్కడ విఘ్నేశ్వరుడు, ఆంజనేయ స్వామి, శివయ్య గుడి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఎన్వైరన్మెంట్ ఉందో, ఎంత ఆహ్లాదంగా ఉందో చూసారా. చాలా బ్యూటిఫుల్ ఉంది. చాలా ప్రైమ్ లొకేషన్లో వీళ్ళు సర్వ్ చేసుకుంటున్నారండి అమ్మవారిని. ఎందుకు ప్రైమ్ లొకేషన్ అని చెప్తున్నా అంటే మీకు చూస్తే అర్థమైపోతుంది ఎంత ప్రైమ్ లొకేషన్ మధ్యలో ఉంది చూసారా. మళ్ళీ నేను మీరు ఎక్కడంతా దర్శనం చేసుకున్న తర్వాత కంప్లీట్గా అసలు చూడండి. మీకు ఇంకొక విషయం తెలుసా, దాదాపుగా స్వయంభుగా వెలిసిన అమ్మవారి దగ్గర ఎక్కడన్నా కానీ చిన్న నీటి కుంట ఉంటుంది. ఇది స్వయంగా ఊరుతూ ఉన్న వాటర్. ఇది ఈ వాటర్తో ఇక్కడంతా మొత్తం ఇక్కడ ఈ ప్లాంట్స్కి దానికంతా ఫ్లరిష్మెంట్ జరుగుతుంది. చూసారా మీరు? అసలు అమ్మవారు స్వయంభుగా వెలిసిన దగ్గర ఇలాంటి నీటి పాండ్ కుంట కానీ ఇది కానీ స్వయంభూ వాటర్ ఉండే దగ్గర చాలా పవర్ ఉంటుంది అమ్మవారు. కంపల్సరీగా మీరు అంతా చూసుకుంటే.